హాయ్.
ఇదిగో తీసుకో.
ఏంటిది?
ఇవి రేపు ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్. ఎవ్వరికి కనపడకుండా సత్యకి ఇచ్చేసి.
అదేదో నువ్వే ఇవ్వచ్చుగా.
నేను సత్యకిచ్చాను అనుకో, అందరూ వచ్చి నన్ను అడుగుతారు. అప్పుడు ఎగ్జామ్స్లో క్వశ్చన్ పేపర్ మొత్తం మారిపోతుంది. నేనేమో కాలేజ్ నుంచి సస్పెండ్ అయిపోతాను. సత్యకి 100కి 100 మార్కులు రావాలా వద్దా? అయితే ఇది ఇచ్చేసేయ్, ఎవ్వరికి చెప్పొద్దే. Good boy.
పాపా.
ఏంటది?
తీసుకో పాపా, ఇది తీసుకొని చూడు.
ఆ లెటర్లో ఏం రాసావురా?
రోజు మీ పక్కన కూర్చునే అవకాశాన్ని ఇచ్చిన మీరు మీ పక్కలో పడుకునే అదృష్టాన్ని ఎప్పుడిస్తారు అని ఆ లూజ్ గార్డ్ రాసినట్టు రాశాను రా.
సూపర్ జరికించావురా.
ఏంటి పాపా ఇలా ఆపేశావు?
ముందు కారు దిగు.
ఎందుకు?
సెల్ఫ్ డౌన్ అయింది, నువ్వు కిందకి దిగి కార్ తోయ్.
ఓ అంతేనా? నేను ఎంత దూరమైనా తోస్తాను చూడు.
6 కిలోమీటర్లు నడుచుకుంటున్నారో ఇడియట్. నాకు లెటర్ ఇస్తావురా? లెటర్?
పాపా పాపా పాపా. అబ్బా ఏం పాపా, అక్కడ బ్రేక్ కొడితే ఇక్కడికి వచ్చి ఆగిందా? 6 కిలోమీటర్లు నడుచుకో.
నిన్ను సత్యకి కాపలాగా పంపిస్తే ఎవడో లెటర్ ఇస్తే తీసుకొచ్చిస్తావా? అది లవ్ లెటర్ ఇస్తావా?
పెద్దబాబు, పెద్దబాబు,
చెప్పు. ఏంటి పనిచేసే కుక్కకి పనికి మళ్ళీ ఏదో సపోటా చంపేస్తాను.
నేను చెప్పేది వినండి.
డాడీ, డాడీ, అర్జున్ కొట్టొద్దు డాడీ. అసలు ఉత్తరాలు రావడానికి అర్జున్కి చదివే రాదు. అందులో ఏం రాసిందో అర్జున్కి ఎలా తెలుసు? అందులో తప్పులు రాసిందని తెలిస్తే అక్కగా లెటర్ ఇచ్చేవాడా?
ఈ ఇంట్లో పిల్లలకి తెలిసినంత కూడా పెద్దాళ్ళకి తెలియటం లేదు.
సరే, ఈసారి ఎవరైనా లెటర్ ఇస్తే నవిలి మింగి గాడిదలా వెళ్ళరా.
కృష్ణ, పొద్దునే నిన్నేమడిగాను? అందరూ బాగుండాలని అడిగానా? పెద్దగా ఫ్లూ ఫ్లూ అని ఫ్లూట్ ఉంది సరేనన్నా. నాకు దెబ్బ తగిలిందని బాధగా లేదు. పాపం పాప పెద్ద బాబు మనసు ఎంత బాధపడి ఉండాలి. నువ్వంతా ఒక ఫ్రెండ్వి. తూచ్.
కృష్ణ, వాడు చెప్పిందంతా నువ్వు వింటున్నట్టు, వాడితో నువ్వు మాట్లాడుతున్నట్టు, వాడికి ఏం జరిగినా నీకే వచ్చి చెప్పుకుంటున్నాడు. నేను పోయిన తర్వాత వాడికి అన్ని నువ్వేనయ్యా, నువ్వే.
బావా, నాదో చిన్న ప్రశ్న, వద్దంటే వదిలేస్తాను.
అడగరా, అడుగడుగు.
మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు?
ఇదొక ప్రశ్న, దీనికి జాతక బ్రహ్మను నన్ను అడగలటరా? అంటాడు.
గుడ్డోడు కత్తిరి కావాలంటే?
అంటాడు.
తప్పు, అక్కడే కత్తిరిలో కాలేసావు.
ఏ
గుడ్డోడుకు నోరు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వండి సార్ అంటాడు.
20 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ప్రమోషన్ లేదు, బిడ్డ లేదు. దానన్న బంగారం ఇట్రా.
బిడ్డలు పుట్టి ఏం ప్రయోజనం లేండి, వ్యాపారం వచ్చి రావడం లేదు. అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా.
బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడున్నట, వ్యాపారస్తుడు లోపల పంపించు.
వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో, వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది?
అబ్బా, నాకు మాత్రం ఎలా తెలుస్తుందో? జానకి బయటకు వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది. జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు. ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు.
నేను
జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు.
అలాగే, ఇదిగోండి మీ బాబుని తీసుకోండి.
వీడు మీ బిడ్డ?
ఆ కుర్చీ లాక్కుని కూర్చో.
అలాగే అయ్యా.
అయ్యో బాబా, నాకు చిన్న డౌట్ బాబా.
మధ్యలో ఎంట్రీ లేవు.
నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను
ఏంటి చెప్పేది? వెళ్ళు, వెళ్ళి బయటకు వెళ్ళు.
వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా.
మాకు తెలుసులే బాయ్, వెనక ముందు ప్రాబ్లం గురించి. నువ్వు వెళ్తావా లేదా? పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు?
తమరు మరీ డైరెక్ట్గా అడిగేస్తున్నారు.
ఇందులో పెద్ద రహస్యం ఉంది. పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు?
షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్? ఏదో సమయానుకూలంగా పరిస్థితులను బట్టి.
అల్లా కుదరదు. పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు.
తర్వాత అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్.
కనపడలేదా?
అవును సార్.
అయితే పని చేయి.
చెప్పండి.
ఓ మంచి రోజు చూసి లీజుకి ఇచ్చేయి.
లీజుకా?
ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు.
అబ్బా,
ఎవరికైనా లీజుకి ఇవ్వాలా? ఫీజులు తీస్తాయేమనుకున్నావో, జాగ్రత్తగా ఉండు.
ఏమైంది వీడికి?
షాపు లీజుకి ఇమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి?
మీరెళ్ళండి. బాబు నేను ఇవ్వండి, నేను చూసుకుంటాను.
ఎంత మంచుడు అయ్యా, Thank you.
పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసిండు, నా జాతకం మారుంది. నమస్కారం అండి.
ఆగు. పెళ్ళై ఎన్నాళ్ళైంది?
ఐదే లేదండి.
మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా?
ఆవిడ ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం?
ఓహో, ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట.
అవునండి, పొద్దుటి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను, అయినా ఫలితం లేదండి. మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు?
మార్నింగ్ 7 o'clock నుంచి గ్యాప్ లేకుండానా?
యా, అఫ్ కోర్స్, ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్.
అంటే రెస్టే లేదా? అంటే 1 వీక్ అంతా 7 days.
వారానికి 7 రోజులు, నెలకు 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు.
ఛీ, నువ్వు ఒక మనిషివా? పిల్లలు లేకపోతే 365 రోజులు భార్యని హింసిస్తావా?
నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు?
నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది.
నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని. ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు. వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి, నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, కొడితే కొట్టాడులే, సెట్ చేసి వెళ్ళాడు.
ఓయ్, ఎలా ఇచ్చాను స్ట్రోక్?
పాప, నువ్వేం దిగులు పడకు, ఈ సన్నాసేదలు నేను దుమ్ము దులిపేస్తాను. నువ్వు వెళ్ళు పాప.
Hi. Hello. Hello Satya.
Good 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 morning. పాప, నేను క్లాస్కి రాలేను. ఆ గాడిదలు తప్పించుకొని వెళ్ళిపోయే లోపల నేను పట్టుకోవాలి. నువ్వు బాగా చదువుకో.
బీర్ చెప్పావురా?
కాలేజీలో వైన్స్ పెట్టలేదురా, బయటికి వెళ్ళి తేవాలి.
అదిగో ఆ జోకర్ గడితో తెప్పిద్దాం.
ఆ పని చేయి బాబు.
ఎరా, క్వశ్చన్ పేపర్ అని చెప్పి తప్పుడు పేపర్ ఇస్తావరా నాకు? నిన్ను
ఏంట్రా నన్నే అడుగుతావరా? ఏలెత్తుతావేంట్రా నీ? ఇంకా నిలబడతావేంట్రా నువ్వు? బిల్డప్పరా అమ్మాయిల దగ్గర బిల్డప్పరా నువ్వు? చొక్కా పట్టుకుంటావురా నువ్వు?
కొట్టద్దని చెప్పవే, పాపమే. ఏ ఏంటే పాపం? ఒళ్ళు బాబాల్సిందిగా తిరిగి కొట్టలేడా?
నీకేదైనా ప్రాబ్లం ఉంటే కాలేజ్ బయట పెట్టుకో, క్యాంపస్ లో కాదు. వెళ్ళక్కడి నుంచి.
ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు, లేకపోతేనా ఈ రాయితో కూడా చంపేశావు.
రేయ్, వెళ్ళమంటుంటే ఇంకా ఏంటి?
నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు.
మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు. మన ఊరి చివరన్న లింగేశ్వర స్వామివారికి 100 బిందెలు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే 100 మార్కులు అవే వస్తాయి.
ఓహో, 100 బిందెలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది, 100 మార్కులు ఎలా వేస్తాడు?
పిచ్చిదానిలా మాట్లాడుకు. మనం కష్టపడాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి. ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు. వాటిలో 10 సెలెక్ట్ చేసి చదివావనుకో, అందులో 8 తప్పకుండా వస్తాయి. అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, మార్కులు వస్తారేవో చూస్తాను.
పాప, ఈ బింత పోస్తావా? ఈ బింత పోస్తావా?
నేను పోయట్లేదు, నువ్వే పోస్తున్నావు. దీంతో
100 బిందులు.
ఏ ఆగు, అందులో 100 రాళ్లున్నాయి.
100 రాళ్ళ?
దేవుడి పైన ఒక్కో బిందె పోసిన తర్వాత ఒక్కో రాయి పడే.
దేవుడి పైన
కాదు, పక్కకి.
ఎందుకు?
నీకు లెక్కలు రావు కదా, 100 పూర్తయినట్టు నీకెలా తెలుస్తుంది?
పాపా, మొదటి బిందె తాకావు, దాని తర్వాత 100వ బిందె తాకావు, ఎందుకు?
మొదటి బిందె 100వ బిందె నేను తాకడం వల్ల 100 బిందెలు నేనే పోసినట్టు.
అదేలాగా పోసింది నేను కదా.
దేవుడికి పూజ చేసే ముందు పూజారి గారు మన పేరు గోత్రం చెప్పి పూజ సామాన్లు తాకించి పూజ చేస్తారు.
అవును,
పూజ మందే, కానీ మంత్రాలు మనం చెప్పంగా.
అర్థమైంది అర్థమైంది. మంత్రాలు పంతులువి, ప్రసాదాలు మనకి.
అలాగే ఒకటో బిందె 100వ బిందె నేను తాకాను అంటే నీళ్లు నువ్వు పోసినా పుణ్యం నాదే కదా.
అబ్బో, పాప తెలివి బిందె కన్నా చాలా పెద్దది కదరా లడ్డు.
అర్జున్.
దా.
సత్య, పూజ వేరు మొక్కుబడి వేరు. మన మొక్కు మనమే తీర్చుకోవాలి. నీకు మంచి మార్కులు రావాలని అర్జున్ చేత 100 బిందెల నీళ్లు పోయించావు. చూడు, నీకు మంచి మొగుడు రావాలని ఇలాగే చేయిస్తే అతనికి మంచి భార్య వస్తుంది.
మొక్కుబడి మొగుడు నెవర్. మొగుడి కోసం కూడా దేవుణ్ణి మొక్కుతాను వదినా? ఎవడి కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళను. నా అందం చూసి నాకంటే అంతస్తు గలవాడు నా వెనకే వస్తాడు.